మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. మంత్రి స్వగ్రామమైన ఎర్రత్తివారిపల్లిలో కుటుంబ సమేతంగా ఆయన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎన్ని దుష్టశక్తులు ఏకమైనా వైఎస్ఆర్సీపీ విజయం సాధించి జగన్మోహన్ రెడ్డి మరోసారి సీఎం అవడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
ఒక్క నిమిషం.
వేరే ఊళ్ళో వాళ్ళు కూడా కూర్చోవచ్చు. జనరల్ ఏజెంట్ కూర్చోమన్నారు.
లేదు, సింబల్ చూపించండి సార్.
మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి కావాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తైన ఫ్యాన్ గుర్తుకు ఓటేయడం జరిగింది. తప్పకుండా అత్యధిక మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మళ్ళా ముఖ్యమంత్రి అవుతారు. ఎన్ని శక్తులు అడ్డుకున్నా కానీ భగవంతుడి దయ, ప్రజల అభిమానం.